kumbarashi వారికి జూన్ 28 శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే రేపటి రోజు జరిగే తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఒక స్త్రీ ద్వారా మీ జీవితమే మారిపోతుంది. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు, మీ జీవితం రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. kumbarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. kumbarashi వారి రేపటి రోజున ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రేపటి రోజున మీ మనోధైర్యాన్ని విపరీతంగా ముఖ్యమైనటువంటి పనులకు చాలా పట్టుదలతో అంటే పరిస్థితులను ఎదుర్కొంటారండి. ముఖ్యమైనటువంటి పట్టుదలను ప్రణాళికబద్ధంగా అయితే పూర్తి చేయగలరనమాట. అయితే ఈ యొక్క kumbarashi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు ఎవరు కూడా ఎవరి మాట కూడా ఎప్పుడు కూడా వినరండి. వీరికి ఏది అనిపిస్తే ఏది నచ్చితే అదే చేస్తారు. ఎదుటి వ్యక్తుల సలహాలు ఇవ్వడం కానీ లేదంటే ఎదుటి వ్యక్తుల ద్వారా ఏదైనా సహాయాన్ని తీసుకోవడం కానీ వీరికి అసలు నచ్చదని చెప్పుకోవాలి. అలాగే వీరు ఎవరికైనా కానీ సహాయం చేస్తారు. కానీ ఎదుటి వ్యక్తుల ద్వారా సహాయాన్ని ఎంతటి దీనమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా వీరు మాత్రం ఎదుటి వ్యక్తుల దగ్గర సహాయాన్ని పొందరనమాట. అలాగే చాలా అంటే చాలా ఆత్మస్థైర్యంతో ఉంటారండి. ఏ విషయానికి కూడా కృంగిపోకుండా ఎన్ని బాధలు సమస్యలు ఉన్నా కూడా పైకి మాత్రం చాలా సంతోషంగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. లోపల ఎంతో మదన పడిపోతూ ఉన్నప్పటికీ కూడా ఆ బాధను ఎవరికి పైకి కనపడకుండా చూసుకుంటూ ఉంటారనమాట. పైకి నవ్వుతూ నటిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ రాశివారు ఏంటంటే మనోధైర్యం, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశివారికి. చిన్నప్పటి నుండి కూడా వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతల కారణంగా అంటే వీరు చిన్నప్పటి నుండి కూడా అన్ని అనుభవాలను పొందారండి. కానీ అంటే కష్టాల సమస్యలు, ఒక సమస్య వస్తే ఆ సమస్యను ఎలా అధిరోహించాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా చిన్నప్పటి నుండే అన్ని కుటుంబ సభ్యుల అంటే అన్ని సమస్యలను కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా అలవాటైపోయి ఏ సమస్య వచ్చినా ఏదైనా కష్టం వచ్చినా కూడా బాధపడరండి. అలాగే ఓర్పుగా సహనంగా ఆ బాధను ఎప్పుడు కూడా కష్టాల్ని చివరి వరకు లాక్కెళ్ళి దాన్ని తగినటువంటి పరిష్కారం కోసం ఏదో ఒక విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రోజు ఇలా ఉంది, తర్వాత రోజైనా మనం సరే మనం జీవితాన్ని ఎలా బాగుంటుందోమో, భగవంతుడు ఏదైనా ఒక మంచి అవకాశం ఇస్తాడేమో అని చెప్పి పాపం ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. అంతేవిధంగా ఈ రాశివారు భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా భగవంతుడి యొక్క తోడు కూడా వెన్నంటే ఉండి కాపాడుతుందని చెప్పుకోవాలి. దైవ బలం అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే అన్ని రాశులలోకెల్లా ఈ యొక్క kumbarashi వారికి దైవ బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని రాశుల వారికి కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువగా ఈ రాశి వారికి పైన పరంగా దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చేస్తున్నటువంటి మంచి పనులు కావచ్చు, వీరికి ఉన్నటువంటి కొంతమంది ఏంటంటే ఏదైనా సమస్య వచ్చినా కష్టం వచ్చినా వెంటనే ఆ కష్టం నుండి బయటపడాలనో లేదంటే దాని నుండి ఏదైనా పారిపోవాలని చెప్పి చెడు మార్గంలో వెళ్ళినా అయినా సరే కష్టాన్ని సమస్యను తొలగించుకోవాలని అనుకుంటారండి. కానీ వీళ్ళు అలా కాదు, ఆ సమస్యని వీరు ఎదురు వెళ్తారండి. ఏదైనా సరే అంటే అయ్యిందేదో అవుతుంది, మనకు మంచి జరిగితే మనం, లేదంటే చెడు జరిగితే ఇలా ఈ విధంగా సమస్యలకు వీళ్ళు ఎదురు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున వీరికి కొన్ని అనుకూలమైనటువంటి సంఘటనలు, కొన్ని ప్రతికూలమైనటువంటి పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి వీరి జాతక ఫలితంగా.
అయితే రేపటి రోజున మీరు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఆధారంగా ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాల గురించి మనం తప్పకుండా తెలుసుకుందాం. ఇక రేపటి రోజున విద్యార్థులకు అలాగే రాజకీయ పరంగా ఎవరైతే రాజకీయ రంగ ప్రవేశం చేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో, ఉద్యోగాలు రావడం లేదని చెప్పి, శాలరీ పెరగడం లేదని చెప్పి ఇంకా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి మంచి అవకాశం అయితే రేపటి రోజున కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఒక మంచి అవకాశం అనేది మీకోసం వెతుక్కుంటూ రాబోతుంది. అది కూడా రేపటి రోజున మంచి శుభవార్తనైతే మీరు ఎవరి ద్వారా ఒక స్త్రీ ద్వారా మీకు మంచి శుభవార్తను మీరైతే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఆ స్త్రీ వలన మీ జీవితం కూడా పూర్తిగా మారిపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది కుటుంబ సంబంధమైనటువంటి విషయమైనా కావచ్చు, లేదంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, ఒక బిజినెస్కి సంబంధించినటువంటి విషయం కావచ్చు, లేదంటే కొన్ని కొత్త మార్గాన్ని చూపించేటువంటి అవకాశం కావచ్చు. ఈ మార్గాలని మార్చేవన్నీ జాగ్రత్తగా సమర్థవంతంగా మీరైతే మీరు ఆసరాగా ఏదో ఒక అవకాశం వచ్చిందని చెప్పి ఆ యొక్క వ్యక్తి ద్వారా మీరు తీసుకునేటువంటి సలహా వలన మంచిగా మీరైతే మీ జీవితం అనేది రేపటి రోజున ఇంకాస్త మంచి జీవితం బాటగా మీరైతే సాగించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇలా చాలా రోజుల నుండి మీకు ఉన్నటువంటి కలలు, కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయండి. శాలరీలు కూడా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ చాలా బాగుంటుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా అంతా కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. ఇక మీరు ఉద్యోగాల గురించి కూడా ఏమాత్రం ఆలోచించిన అవసరం లేదండి. అలాగే మీ యొక్క సహోద్యోగులతో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా, విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక వారు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారండి. దేని గురించి కూడా మీరు ఆలోచించిన అవసరమే లేదనమాట. ఇక ఈ రాశి వారికి కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే కెరీర్ పరంగా కూడా అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కెరీర్ పరంగా ఏ విధంగా అయినా మారాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో అదే విధంగా మీ జీవితం మారబోతుంది. ఇక కెరీర్ పరంగా మీరు ఎన్నో విజయాలను కూడా సాధించబోతున్నారని చెప్పుకోవచ్చండి. గ్రహస్థితి అనేది పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున మీకు అంతా కూడా కెరీర్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఏమాత్రం కూడా ఆలోచించిన అవసరం అనేది లేదు. అన్ని విధాలుగా కూడా మీకు అదృష్టమే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీకు ఉన్నటువంటి అనుకునేటువంటి జీవితాన్ని ముందు ముందు రోజుల్లో చూస్తారండి. ఈ రాశివారు ఎంతో కాలం ఏవైతే పనులు మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటున్నారో కొన్ని ఆటంకాల కారణంగా, అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం, లేదంటే వివిధ కారణాల వల్ల మీరు ఏదైనా ఒక పనిని ఆల్మోస్ట్ తీసుకొని ఇక పూర్తిగా దాన్ని అయిపోయిందని లోపు ఆ పనిని మధ్యలోనే ఆపేసినట్లయితే కనుక రేపటి రోజున మీకు ఒక ఆటంకం కూడా రేపటి రోజున మీ పనిలో అసలు కనిపించదు. ఆ ఆటంకాలు ఏమీ లేకపోవడం వల్ల మీరు అనుకున్న ఉన్నటువంటి ఆ పక్కన పెట్టినటువంటి పెండింగ్ పనులన్నీ కూడా సమర్థవంతంగా మీరైతే చక్కగా సక్సెస్ఫుల్గా చేస్తారు. అయితే మీకు చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారని రేపటి రోజున కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదంటే బంధుమిత్రులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, శ్రేయభిలాషులతో కావచ్చు, ఇలా సమయాన్ని అయితే వారి కోసం చాలాసేపు కేటాయిస్తారు. చాలా ఆనందంగా వారితోటి సమయాన్ని కూడా గడుపుతారని చెప్పుకోవచ్చు. చాలా కష్టాలు బాధలు రేపటి రోజున మీకు ఉన్నా కూడా అవి కనిపించవు. చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మీ చేతి నిండా కూడా డబ్బు ఉంటుంది. అలాగే ముందు ముందు రోజుల్లో మీకు ఇంకా అష్టైశ్వర్యాలు కూడా సిద్ధించేటువంటి యోగం కనిపిస్తుంది. కాబట్టి దేని గురించి కూడా మీరు ఆలోచించకండి. మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని మాత్రం మీరు అసలు విడిచిపెట్టుకోకండి. కొత్త కొత్త వాళ్ళు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఇక ఈ రాశివారు ఆర్థిక స్థితి పరంగా ఒకసారి కనుక మనం గమనించినట్లయితే ఆర్థికంగా మీకు డబ్బు అనేది చాలా బాగా సంపాదిస్తారు. డబ్బుకైతే లోటు ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఆకస్మిక లాభం అనేది మీకు చాలా బాగా కనిపిస్తుంది. ఒక్కొక్కటి అనుకోకుండా డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడల్లా ఏంటంటే మీరు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు ఇంత డబ్బు స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారన్నమాట. కాబట్టి గతంలో మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మరలా మీ జీవితంలోకి వచ్చి మీ దగ్గరికి వచ్చి సలహాలు తీసుకోవడం కానీ, మీరు ఏం చేస్తున్నారు, అసలు ఎలా సాధ్యం అనేది సలహాలు మిమ్మల్ని కూడా అడిగి తీసుకుంటారండి. అన్ని విధాలుగా కూడా మీకైతే మంచి ఫలితాలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయన్నమాట. అంతేకాదు, నిజానికి చెప్పుకోవాలంటే ఈ రాశి జాతకులు ఎప్పుడు కూడా ప్రతి విషయాన్ని ఆలోచన లేకుండా ఏదైనా కానీ ఒక స్టెప్ అనేది తీసుకోరండి. కాబట్టి ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారనమాట. ఏదైనా పని చేసేటప్పుడు అంతే ఆలోచన లేకుండా ఏ పని కూడా అసలు చేయరనమాట. ఇలా ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. అసలు మనం ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే మనకు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఒక్కొక్కటి కూడా జాగ్రత్తగా క్షుణ్ణంగా ఆలోచించి మరి ఏదైనా కానీ నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోరని కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి వీరే ఇప్పుడు అలాగే ఒకరి నుండి సలహాలు తీసుకోవడం కూడా ఎప్పుడు కానీ అదృష్టాన్ని పొందుతారు. కాబట్టి దైవానుగ్రహం వల్ల మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ముఖ్యంగా ఈ విషయంలో మీరు ఎక్కువగా అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అన్నిటిలో కూడా విజయం అనేది మిమ్మల్ని వరిస్తుందండి. మీకు అతిగా స్నేహం అనేది ఎప్పుడు కూడా చేయకండి. అతిగా స్నేహం చేయడం వల్ల మీకు అన్ని అనర్థాలే జరుగుతాయి. కాబట్టి అతి స్నేహం ఎప్పటికీ కూడా పనికిరాదు. రేపటి రోజున తప్పకుండా మీరు శివారాధన చేసుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మీరు వెంకటేశ్వరునికి తులసి మాలను సమర్పించండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అంటే చాలా అదృష్టం మిమ్మల్ని వరిస్తుందన్నమాట. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఓం నమః శివాయ, అలాగే ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ చిన్న మంత్రాన్ని మీరు తప్పకుండా 108 సార్లు పఠించినట్లయితే ఈ kumbarashi వారికి అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి రోజుగా ఈ రోజు గడుస్తుంది. కాబట్టి రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా మీరు మీ జీవితమే ఒక స్త్రీ వలన మీ జీవితమే రేపటి రోజున మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. నిజంగా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా పట్టిందల్లా బంగారం కూడా అవుతుందండి. చూశారు కదండి kumbarashi వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.